యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో కరోనా టెంపుల్గా మారిన culvary temple అందరికీ గుర్తొస్తున్నాడు. ఏంటి David Paul ఈ మధ్య మన కల్వరి బాలుడు సత్తి పండు చిన్ని నాయన మీద మాట్లాడట్లేదు అని మీరు అనుకుంటున్నారు. కొద్దిగా గ్యాప్ ఇచ్చే ఏం లేదు, రోజన్నా కూడా మనోడు ఏడుస్తుంటాడు, బాధపడతాడని కొద్ది రోజులు అంతే. సో మన కల్వరి బాలుడు, కల్వరి పండు, సత్తి పండు, పూల రంగడు నా మీద ఒక కేసు ఫైల్ చేసిండు. ఆ కేసు ఏంటంటే పరువు నష్టపు దావా. David Paul అనబడిన వ్యక్తి నన్ను యూట్యూబ్ ఛానల్లో తిడుతున్నాడని నోటీసులు పంపించాడు. ఆల్రెడీ నా మీద 2 కేసులు కూడా ఉన్నాయి. ఆ కేసులకు ఛార్జ్ షీట్స్ కూడా వేశారు. యేసు ప్రభువారి మీద కూడా కేసు ఫైల్ అయినాయి అప్పట్లో. ఇలా చెప్పాలంటే అది కేసే, అరెస్ట్ చేయటం. పౌలు గారి మీద లెక్కేస్తే ఎన్ని కేసులు ఉంటాయంటే చాలా కేసులు ఉంటాయి. ఎందుకంటే పౌలు గారిని ఎప్పుడు చూసినా కూడా జైల్లో ఉన్నాడు. ఈ సెక్షన్లు పెడితే ఎన్ని సెక్షన్లో ఉంటాయి. అదేం కాదు, David Paul భయం కాదు, మీరు అనుకోవద్దు. భయానికి భయం, భయము అనేది ఉంటే దాన్ని భయపించటానికి సామర్థ్యం కలిగిన వ్యక్తే David Paul. నువ్వు ప్రపంచంలో చాలామందిని చూడొచ్చు, David Paul లాంటి వ్యక్తిని నువ్వు చూడలేవు. ఎందుకు చూడలేవంటే సహోదరుడా, నువ్వు భయపిస్తే నేను పారిపోయేంత వాడిని కాదు. ఎవడు భయపడ్డబ్బా, ఎవడు భయపడతాడు చెప్పు. నువ్వు మహా, అసలు బైబిలే చెబుతుంది, శరీరమును చంపువాడికి భయపడద్దు, దేహమును ఆత్మను చంపువాడికి భయపడదు. యేసుప్రభు వారి శిష్యులను చంపుతుంటే ఏమైనా అయ్యల్లారా చంపొద్దని పారిపోయారా? ప్రవక్తలు పారిపోయారా? ఎవరు పారిపోరు. నా మీద కేసులు కాదు, 2000 కేసులు పెట్టినా కూడా నేను భయపడను. ఇది వాస్తవం. అయితే ఈ పూలరంగడు కల్వరి బాలుడు ఈ కల్వరి టెంపుల్ను కరోనా టెంపుల్గా మార్చేసిండండి. అంతకు మునుపు అనేవాడు 50,000 మంది ప్రార్థన చేస్తుండగానే ఆయిల్ కొనుక్కోండి స్వస్థత జరిగిందని చెప్పేవాడు. చూసారా? ఇప్పుడు ఆ ఆయిల్ డబ్బాలు ఎవరికి అమ్మాలి? కల్వరి పేషెంట్స్కి అమ్మాలి. అంతేనా? మీరు చెప్పండి కల్వరి భక్తులారా, వింటున్నారా? మీకోసమే ఈ వీడియో చేసేది, కష్టపడి చేస్తున్నా. మీ భక్తులు నూనె డబ్బాలు కొనుక్కున్నారు కదా, ఇప్పుడు కల్వరి పేషెంట్స్ మొత్తము కల్వరి టెంపుల్లో కాదు, కరోనా టెంపుల్లో ఉన్నారు. ఈ కరోనా టెంపుల్లో ఉన్నటువంటి కరోనా పేషెంట్స్కి మన సతీష్ కుమార్ ఏ ఆయిల్ పూస్తుండు? కల్వరి ఆయిల్ పూసి ప్రార్థన చేయాలి. సతీష్ కుమార్ ఎంత మాయగాడో నేను చెబుతున్నా, జాగ్రత్తగానండి.
So I don't speak politics, politics నాకు సంబంధం లేనిది. సతీష్ కుమార్ ఎలాంటి మాయగాడంటే చంద్రబాబు నాయుడిని మాయ చేసి ఆంధ్రాలో కొన్ని మీటింగ్స్కి కానీ సలహాలు మీటింగ్స్ పెట్టుకోవడానికి పర్మిషన్ ఇచ్చింది. జగన్మోహన్ రెడ్డిని మాయ చేయాలని వైఎస్ భారతి గారిని పొగిడాడు. భారతి గారు చాలా గొప్ప మనసు పొగిడాడు. ఎందుకంటే ఆ పొగిడితే జగన్మోహన్ రెడ్డి దగ్గరికి రావాలని. కానీ జగన్మోహన్ రెడ్డి పొగడతలకు పడిపోవడం అన్న విషయము కల్వరి బాలుడికి తెలియదు. చంద్రబాబు నాయుడు అమాయకుడేమో, కానీ జగన్మోహన్ రెడ్డి కేసీఆర్ అమాయకులు కాదు. ఎందుకు అమాయకులు కాదంటే, నువ్వు కవితను తీసుకొని, కవిత గారిని తీసుకొని వెళ్ళి కల్వరి టెంపుల్లో కరోనా టెంపుల్గా మార్చి అప్పుడు నువ్వు కేసీఆర్ గారి దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నావు. కేసీఆర్ మహాముదురు. నేను మళ్ళీ చెప్పాను, నేను పాలిటిక్స్ మాట్లాడనని. తెలంగాణ ఉద్యమం చేసినప్పుడు సోనియా గాంధీ దగ్గరికి వెళ్ళి నువ్వు ప్రత్యేక తెలంగాణ ఇస్తే టీఆర్ఎస్ పార్టీని కాంగ్రెస్లో విలీనం చేస్తా అన్నాడు. టీఆర్ఎస్ ప్రత్యేక తెలంగాణ ఇచ్చిన ఫస్టేనే హైదరాబాద్ వచ్చి ఏమన్నాడంటే కేసీఆర్ సోనియా గాంధీని, అది పెద్ద మాయది, అది నేను చెబితే నేను పార్టీని విలీనం ఎందుకు చేస్తా అన్నాడు. అది వాళ్ళు జగన్మోహన్ రెడ్డి, కేసీఆర్, సతీష్ కుమార్ మాయ మాటల్లో పడలేదు. చంద్రబాబు నాయుడు ఒక అమాయకుడు, ఎవరు పొగిడినా పడిపోతాడు. చంద్రబాబు నాయుడికి ఏం కావాలంటే ఓట్లు కావాలి. ఉదాహరణకి సతీష్ కుమార్ మీటింగ్ పెట్టిండు అనుకో, 1,00,000 మందికైనా వచ్చారనుకో, చంద్రబాబు నాయుడు కళ్ళుగిన ఆ 1,00,000 మంది మీదకైనా పడితే ఏ సతీష్ కుమార్ను దగ్గర పిలుస్తాడు, ఎందుకంటే ఈ ఓట్లు వస్తాయని. కానీ ఓట్లు వేయబోయేసరికి ప్రజలు ఎవరికి వేస్తారని తెలియదు. సో ఈ కల్వరి బాలుడు రాజకీయ నాయకుల మీద ఆధారపడి బ్రతికేటువంటి వ్యక్తి. దైవజనుడు రాజకీయ నాయకుడి మీద ఆధారపడండి. ప్రపంచంలో ఎవడైనా ఎందుకు ఆధారపడడంటే, నాతాను అనబడిన ప్రవక్త దావీదు మీద ఆధారపడలేదు. నువ్వు పాత నిబంధనలో ప్రవక్తలందరినీ చూసుకోండి. పాత నిబంధనలో ఇర్మియా కానీ, ఇలా ఇర్మియా కానీ, ప్రవక్తలు కానీ, యాజకులు కానీ, లేకుంటే న్యాయాధిపతులు కానీ, వీళ్ళెవరు కూడా ఏ రాజు మీద ఆధారపడలేదు. ఈవెన్ దానియేలు అంటాడు, దానియేలు రాజుల భోజనం కూడా ఆశించినటువంటి వ్యక్తి. ఒక దైవజనుడు రాజకీయ నాయకుల మీద ఆధారపడేటువంటి వ్యక్తి ఎవడైనా ఉన్నాడంటే అది మన కల్వరి బాలుడు సత్తిపండు. సో ఇప్పుడు ఆ culvary temple ఎలాగా మారిపోయిందంటే కరోనా టెంపుల్గా మారిపోయింది. ఈ కరోనా టెంపుల్ను కవిత గారు ఓపెన్ చేశారు, మంచిదే. కానీ ఆ కవిత గారిని ఓపెన్ చేపించి ఈ కలవరి బాలుడు కేసీఆర్ దగ్గరికి చేరాలనుకున్నాడు. కానీ కేసీఆర్ రానివ్వడే. కేసీఆర్ నీకు అపాయింట్మెంట్ ఇవ్వడు, కేసీఆర్ ఇవ్వడు, జగన్మోహన్ రెడ్డి ఇవ్వరు. ఎందుకంటే నువ్వు మహామాయగాడి అని వాళ్ళకి తెలుసు, వాళ్ళంతా అమాయకులు కాదు, నీకు తెలుసు. ఈ సతీష్ కుమార్ అంత అబద్ధ బోధకుడు ప్రపంచంలో ఉండడు. సతీష్ కుమార్ మీద ఎవడు మాట్లాడినా సరే కేసులు పెట్టేస్తాడండి. కేసులు పెట్టడము సతీష్ కుమార్కు ఒక అలవాటు. అయితే బైబిల్లో ఎఫెసీయులకు రాసిన పత్రిక 4లో అందువలన మనమిక మీదట పసిపిల్లలమై ఉండి మనుషుల మాయోపాయముల చేతను వంచనతోనూ తప్పు మార్గమునకు లాగు కుయుక్తితోను గాలికి కొట్టుకొని పోవునట్లు కల్పింపబడిన ప్రతి ఉపదేశమునకు ఇటు అటు కొట్టుకొని పోవు అలల చేత ఎగురగొట్టబడిన వారమైనట్లుండగా ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయములలో ఎదుగుదుము. చూశారండి, మాయ కలవరి భక్తులంతా మాయలో పడ్డారు. సతీష్ కుమార్ను ఓ ప్రశ్న అడగండి, సార్ సత్తిపండు, బైబిల్లో ఏ చర్చి ఉంది? ఆ సంఘానికి పేరేమిటి? ఆ సంఘానికి శిరస్సు ఎవరు? ఏ శరీరంలో ఉంటే రక్షణ? అడగండి, చోతడేమో చెప్పడు. కారణం ఏంటంటే బేసిక్ బైబుల్ తెలియనటువంటి వ్యక్తి. సహోదరులారా, ఓ కలవరి భక్తుల్లారా, వినండి. కరోనా టెంపుల్గా మార్చిన కలవరి బాలుణ్ణి వదిలిపెట్టి మీరు సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యము నేర్చుకోండి. ఈ కలవరి బాలుణ్ణి వదిలిపెడితే మీరు పరలోకానికి వెళ్తారని మీ అందరినీ ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాను. అందరికీ శుభములు, వందనములు.